Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. యెహోవా నీయందు నమ్మిక గలవారే ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము గలవారే ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారే ధన్యులు, నీ ధర్మశాస్త్రము నందానందము కలవారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. వాక్యము చదువుకుందాము. 122వ కీర్తన మొదటి నుంచి చివరి వరకు చదువుదాం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు, యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేను అందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయం ప్రాముఖ్యంగా ఈరోజు ప్రభు దినం, ప్రభు పునరుత్థానుడై లేచినటువంటి దినం. అందరూ దేవుని మందిరాలకు వెళ్ళి ఆరాధన చేసేటువంటి దినం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖనములు యెరూషలేం పట్టణం కొరకు వ్రాయబడినది. రాజుని మందిరానికి వెళ్ళాలని, దేవుని ఆరాధించాలని జనులు అన్నారట. జనులు ప్రేరేపణ ఎంత బాగుంది చూడండి. ఈనాడు మనం కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో దేవుని హృదయమార ఆరాధించుకోవడానికి ప్రభు మనకి ఈ దినాన్ని ఇచ్చాడు. ఈ దినాన్ని మనం వృధాగా తిని త్రాగడానికి, వ్యర్థపరచడానికి చేయకుండా దేవుని మందిరానికి వెళ్ళి మనమందరము దేవుని సన్నిధిలో ఆయనను కీర్తించి, గానం చేసి, ఆయనను హృదయమార ఆరాధన చేసి, మన హృదయార్పణలు, మన మొక్కుబడులు చెల్లించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేగిరపడి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. మా జీవితంలో మరి యొక్క ప్రభు దినాన్ని ఇచ్చినందుకు వందనాలు. ఈ దినము తండ్రి సంతోషంగా మేము నీ మందిరానికి వెళ్ళి ఇస్రాయేల్ ప్రజల వలె ప్రభు ఎంతో ప్రయాసపడుతూ పైకి ఎక్కి నిన్ను ఆరాధించడానికి మాకు కూడా సమయం దయచేయండి. మాకు సమీపంగా ఉన్నటువంటి మందిరాలకు మేమందరం వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించడానికి సమయం దయచేయండి. మా కుటుంబాలతో సహా, మా బిడ్డలతో సహా, మా స్నేహితులతో సహా నీ సన్నిధికి వెళ్ళి నాయన నిన్ను స్తుతించి ఆరాధించడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి మీకే స్తుతి చెల్లిస్తూ, యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.